దీపకి సుమిత్రత మీద ఒక కూతురుకున్నంత ప్రేమ ఉందంటావా లేదంటావా?
లేకపోవడమేంట్రా? ఎవరైనా కొత్త వాళ్ళొస్తే దీపని మా వదిన కోసం పడే బాధను చూసి ఇదే కన్న కూతురు అనుకుంటారు. అదేం విచిత్రమో తెలీదు కాని దీపకున్న బాధ కడుపున పుట్టిన కూతురికి లేదురా. అసలు జ్యోత్స్న మా వదిన కూతురా కాదా? నాకెక్కడో అనుమానంగానే ఉందిరా. దానిలో మా అన్నయ్య లక్షణాలు లేవు, మా వదిన లక్షణాలు కూడా లేవు. ఇంకా వదినకి నిజం చెప్పలేదు కదా?
రేపు చెప్పాల్సిందే. దీపా, నువ్వు ప్రిపేర్డ్గా ఉండు. నేను అత్తతో నిజం చెప్పేటప్పుడు నువ్వు కంట తడి పెట్టుకున్నా, బోరు నేడ్చినా ఆవిడ్ని ఓదార్చడం కష్టం. అర్థమైందా?
అలాగే బావా.
నన్ను రమ్మంటావరా?
లేదమ్మా, మేము వెళ్తాం. అత్తకి నిజం చెప్పాలి, టైం లేదు.
కంగ్రాట్స్ తమ్ముడు, మొత్తానికి బయటకొచ్చా.
నీ కంగ్రాట్స్ నాకేం అవసరం లేదు. నన్ను చాలా ప్లాన్డ్గా ఈ కేసులో ఇరికించి నువ్వు మాత్రం సైడ్ అయిపోయావు.
ఏమైంది తమ్ముడు నీకు? నేను నిన్ను ఇరికించడం ఏంటి? వైరా కదా ఇదంతా చేసింది.
నువ్వు చెప్పకుండానే వైరా ఫుడ్ కల్తీ చేస్తాడా?
మరెందుకు మీడియా ముందు చెప్పలేదు?
నిన్ను ఈ కేసులో ఇన్వాల్వ్ చేసినా నాకైతే శిక్ష తప్పదు. అదే నీ పేరు చెప్పకుండా తప్పిస్తే నువ్వు నా కోసం నిలబడతావు అనుకున్నా, కానీ నన్ను ఇలా వదిలేశావు.
ఎవర్రా వదిలేసింది? నేనా నువ్వా? నేను ఆఫీసులో చేసిన స్కామ్కి సంబంధించిన ఫైల్స్ నాకివ్వు తమ్ముడు అంటే జాయినింగ్ రోజు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తాను అన్నావు. ఏమైంది? మీ బావ గట్టిగా అడిగేసరికి వైరా పేరు చెప్పావు, మొత్తం దొరికిపోయాం. నీకోసం నేను ఎంతో చేశానురా. నువ్వు శ్రీధర్ బావి దగ్గర పియ్యగా పనిచేయడం ఇష్టం లేక వైరా దగ్గర జీఎం పోస్ట్ ఇప్పించాను. నువ్వు మీ బావ దగ్గర నోరు జారకపోయి ఉంటే ఈరోజు నీ లైఫ్ ఇలా ఉండేదే కాదురా. నీకు కోర్ట్ బెయిల్ ఇప్పించింది ఎవరో తెలుసా?
మా మామయ్య.
కాదు తమ్ముడు, మా తాతతో మాట్లాడి నీకు కోర్ట్ బెయిల్ ఇప్పించింది నేనే.
నమ్మమంటావా?
నమ్మాలి తమ్ముడు, కావాలంటే మీ మావయ్యని అడుగు.
నేను మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెట్టను.
ఏమైంది?
స్వప్న నాతో కలిసి ఉండను అంటుంది, నాకు విడాకులు ఇస్తానంటుంది.
ఏయ్, పోతే పోనీ తమ్ముడు, వదిలే. మనల్ని వద్దనుకున్న వాళ్ళు మనకెందుకు? నీకేం తక్కువ చెప్పు. ఈ కేసుల నుంచి బయటపడగానే మన ఓన్గా ఒక రెస్టారెంట్ స్టార్ట్ చేద్దాం. దానికి నువ్వే సీఈఓ.
నాకేం అక్కర్లేదు.
నువ్వొద్దన్నా నేను నీకోసం చేస్తాను తమ్ముడు.
ఎందుకు?
నేనంతే, ఒక్కసారి అభిమానిస్తే వదిలిపెట్టను. ఇంతకీ ఫైల్స్ ఎక్కడున్నాయి?
ఏ ఫైల్స్?
అదే నేను ఆఫీస్ అకౌంట్ స్కామ్ చేశాను అనడానికి ఎవిడెన్స్గా ఉన్న ఫైల్స్.
ఇంకా ఎవిడెన్సెస్ నా దగ్గర ఎక్కడున్నాయి? దొరికిపోయాయి కదా.
ఎవరికి?
మా మావయ్య గారికి.
ఎలా?
ఇంట్లో పెట్టాను, దొరికిపోయాయి.
ఒరే మొద్దు, నా లైఫ్ని స్పాయిల్ చేశావు కదరా.
అక్క, నువ్వేం టెన్షన్ పడకు. వాళ్ళు బయట పెట్టాలి అనుకునే వాళ్ళైతే ఈ పాటికే బయట పెట్టేవాళ్ళు. ఇంట్లో మీ మదర్ పరిస్థితి బాగాలేదు కదా, అందుకే ఆగుంటారు. లేదా బావ వేరే ప్లాన్ వేసి ఉంటాడు.
అయినా తర్వాతైనా ప్రాబ్లమే కదా.
ఖచ్చితంగా ఏ ప్రాబ్లం రాదు, నువ్వు రిలాక్స్గా ఉండు.
రే, ఇంత షాకింగ్ న్యూస్ చెప్పి రిలాక్స్గా ఉండమంటావేంటి? సరే, నువ్వైతే టచ్లో ఉండు. నీకేం కాదు, అంత నేను చూసుకుంటాను.
అలాగే అక్క.
మన విషయాలేం బావతో నువ్వు చెప్పలేదు కదా?
లేదక్క.
వెరీ గుడ్, ఇది ఇలాగే మెయింటైన్ చేయి. చూడు తమ్ముడు, స్వప్న విడాకులు ఇస్తుందని నువ్వు భయపడకురా. వదిలే, నీకు మళ్ళీ పెళ్లి చేస్తాను. నీకొక మంచి పొజిషన్ ఇస్తానురా, హ్యాపీగా బ్రతకొచ్చు. ఉంటా తమ్ముడు, తొందరలోనే నువ్వు ఈ కేసులోంచి బయటకొస్తావు, ఓకేనా?
Thanks అక్క.
రే, నువ్వు మా గ్రానీ మనవడివిరా, అంటే నాకు సొంత తమ్ముడు లాంటివాడివి. నిన్నెలా వదిలేస్తాను చెప్పు. బాయ్ తమ్ముడు.
బాయ్ అక్క. నానా నానా
అంతా విన్నానురా. స్వప్న అకౌంట్స్ గురించి మాట్లాడుతుంటే మీ మావయ్య చెప్పనివ్వకుండా ఆపేశాడు. అప్పుడే నీ మీద నాకు అనుమానం వచ్చింది. అందుకే నిన్ను ఫాలో అయ్యాను. నా అనుమానమే నిజమైంది. తోడేళ్లతో స్నేహం చేసి నువ్వు కూడా ఓ గుంట నక్కలా తయారయ్యావు.
ఎవరు తోడేలు, ఎవరు గుంట నక్క? కొడుకు జీవితాన్ని సరిదిద్దలేని నువ్వు కూడా కబుర్లు చెప్తున్నావు.
కాసే,
ఎందుకు అరుస్తున్నావు? నీ కోడలు నీ కళ్ళ ముందే చీకొట్టింది. ఒక్క మాట అయినా అన్నావా? ఆవిడేదో పెద్ద ఘనకార్యం చేసినట్టు ఆవిడకే సపోర్ట్ చేశావు.
రే, జోస్న నిన్ను అవసరానికి వాడుకుంటుందిరా. నిన్ను ఈ కేసులో ఇరికించింది కూడా జోస్నాయరా. నాకంతా అర్థమవుతుందిరా. రేయ్, నేను నిన్ను కాపాడతానురా. నువ్వు జోస్న గురించి శివనారాయణ గారి దగ్గర నిజం చెప్పరా. పద పద వెళ్దాం.
వదులు. నీలాంటి ఓ చేతగాని తండ్రి సహాయం నాకు అవసరం లేదు. నిన్నెంతగానో అభిమానించాను, ఎంతగానో ప్రేమించాను. కానీ నువ్వు ఏనాడు నన్ను నమ్మిందే లేదు, నా కోసం నిలబడిందే లేదు. అయినా నువ్వు తండ్రి బాధ్యత తీసుకుంటేనే కదా నిలబడ్డానికి. నాకు అక్క పుట్టి చచ్చిపోయిందని ఎప్పుడు చెప్తూ ఉంటావు కదా. నువ్వెలాంటి వాడువో పుట్టగానే మా అక్కకు అర్థమైపోయి ఉంటుంది. నీలాంటి తండ్రికి కూతురుగా ఉండే కంటే చచ్చిపోవడమే నయం అనుకుని ఉంటుంది, చచ్చిపోయింది. నేను అలా చచ్చిపోయింటే బాగుండేది.
రే, ఏంట్రా ఈ మాటలు?
నిజాలు నాన్న.
నిజాలు కాదురా, నువ్వు జోస్న ట్రాప్లో ఉన్నావురా.
నేను ట్రాప్లో ఉండడం కాదు, మీరు ట్రాప్లో ఉన్నారు. మనుషులందరూ స్వార్థపరులే, నీతో సహా. నా కంటికి జోస్నక్క తప్ప ఇంకెవరూ కరెక్ట్గా కనిపించడం లేదు. ఇంతవరకు వచ్చాక మనిద్దరం ఇంకా కలిసి ఉండలే. నీ బతుకు నువ్వు బతుకు, నా బతుకు నేను బతుకుతా. Good bye.
రే రే కాశీ, కాశీ. జోస్నా, నువ్వు నన్ను చంపాలనుకోవడమే కాకుండా నీ తమ్ముళ్ళలో ఉన్న మంచితనాన్ని కూడా చంపేశావు. ఇక నేను ఇచ్చిన మాట కట్టుబడి ఉండలేను, కట్టుబడి ఉండలేను. ఏం జరిగితే అది జరిగింది. జోస్న నా కూతురే అన్న నిజాన్ని ఈ రోజే ఇప్పుడే నేరుగా ఇంటికెళ్ళి శివనారాయణ గారితో చెప్పేస్తాను, చెప్పేస్తాను. కూతురు కాదన్న నిజం బయటపడకుండా ఉండడం కోసం అసలైన కూతుర్ని వెతికి తీసుకురామని మా అమ్మ నాతో చెప్పింది.
అన్నీ తెలిసిన మనం ఏమీ చేయలేమా బావా?
మనం తప్పు చేసాం దీపా. ఈ టైంలో దాసుమావి కాల్ చేస్తున్నాడు. హలో మావయ్య.
కార్తీక్, నా కూతురు జోస్నే అని శివనారాయణ గారికి చెప్పేస్తాను.
ఇప్పుడా? ఈ టైంలోనా?
టైం చూసుకుని చెప్పేంత సమయం ఇప్పుడు మనకు లేదురా. ఆ జోస్న నా కడుపున చెడపుట్టింది. నన్ను కన్న నా తల్లి పారిజాతం ఏ ముహూర్తాన ఆ జోస్నాని మార్చిందో తెలియదు కానీ దానికన్నీ నీచ బుద్ధులే వచ్చాయి. అయినా మా అమ్మ నన్నేం లాభంలే. పాపం చేసిన మా అమ్మది ఎంత తప్పో ఆ తప్పుని కళ్ళారా చూసి కూడా ఆ పని ఈ దాసుది కూడా అంతే తప్పురా.
మావయ్య, అసలు ఎక్కడున్నావో చెప్పు, ఏం జరిగిందో చెప్పు. నేను ఇప్పుడే వచ్చి నేను కలుస్తాను.
పోదు, నువ్వు వచ్చి నన్ను కలవద్దు. నేనే శివనారాయణ గారిని కలుస్తాను, జరిగిన తప్పుని వివరిస్తాను. మా అమ్మ స్వార్థం ఎంత పరాకాష్ఠకు చేరిందంటే అసలైన వారసురాల్ని వెతికి తీసుకొచ్చి సుమిత్ర వదిన్ని కాపాడమంటున్నారు. మనిషి ప్రాణాల మీదకొచ్చినా జోస్న దీపే వారసురాలని చెప్పాలనుకోవట్లేదు. తన సొంత తమ్ముడు కాశీని పదవి కోసం పిల్లనిచ్చిన మామ మీదకే ఉసిగొల్పిన నీచురాలరా జోస్న. ఇక వాళ్ళని క్షమించడం, ఉపేక్షించడం నా వల్ల కాదు.
మావయ్య, ఇదంతా కాదు, నువ్వు ఆవేశపడకు. నిజం బయట పెట్టాక పర్యవసానాలేంటో ఆలోచించు. సుమిత్ర ఆ నిజం విని తట్టుకోగలదా? అసలు నిజాన్ని తీసుకునే శక్తి ఆ కుటుంబానికి ఉందా? ఒకసారి ఆలోచించు మావయ్య.
కార్తీక్, ఇది జరుగుతుంది అది జరుగుతుంది అని ఇన్ని రోజులు ఆలోచించే మనం ఇక్కడ దాకా తెచ్చుకున్నాం. ఇక నుంచి నువ్వేం చెప్పినా నేను విన్ను.
మావయ్య వద్దు మావయ్య, ఇది టైం కాదు. నేను చెప్పేది విను. ఒకసారి మనం కలుద్దాం. ముందు ఎక్కడున్నావు చెప్పు.
ఏం బతుకులరా వాళ్ళవి? అలాంటి వాళ్ళు ఈ భూమి మీద ఉండటానికి అనర్హులు.
ఇప్పుడు అవకాశం ఉండి కూడా నేను నోరు విప్పకపోతే నేను బతుకున్న శవాన్నిరా.
మావయ్య, మావయ్య ఎక్కడున్నావు చెప్పు, మనం కలుద్దాం, మాట్లాడుకుందాం. ఒకసారి ఆలోచించు మావయ్య.
అంత ఆలోచించను రా.
మావయ్య.
దాసు బాబాయ్ ఏమంటున్నారు బావా?
జోష్నా నిజం ఇప్పుడే తాత ఇంట్లో అందరికీ బయట పెడతానంటున్నాడు. నేను వెళ్తున్నాను దీపా.
నేను వస్తాను బావా.
ఇది టైం కాదు దీపా.
ఇదే సరైన సమయం రా కార్తీక్. నిన్ను కలిస్తే నువ్వు నన్ను నిజం చెప్పకుండా ఆపేస్తావు. అలా జరగనివ్వరా. ఈ రోజు నిజం చెప్పి తీరతాను. ఈ రోజుతో నేను నీకు ఇచ్చిన మాట మట్టిలో కలిసిపోతుంది జోస్నా. నేను గీత దాటకూడదనుకున్నా, దాటేలా చేశావు. ఇక నేను ఎవరి కోసం ఆగను.
ఏంటి నాన్నా, నిజం చెప్పడానికి వచ్చావా?
నీకెలా తెలుసు?
మంచివాడికి తెలివైన వాడికి తేడా ఏంటో తెలుసా? మంచివాడు అందర్నీ నమ్ముతాడు, తెలివైనవాడు అందర్నీ నమ్మినట్టు నటిస్తా. నేను తెలివైన దాన్ని నాన్నా, నమ్మను, నటిస్తాను.
ఇక నటించవలసిన అవసరం లేదమ్మా. ఈ ఇంటి వారసురాలి పాత్ర పోషించి పోషించి అలసిపోయావు కదా. నీకు విశ్రాంతి ఇద్దామని వచ్చాను. ఇంతకీ నేనొస్తానని నీకెలా తెలుసో చెప్పలేదు.
నువ్వు కాశీతో మాట్లాడడం నేను చూశాను.
జోస్నా నిన్ను అవసరానికి వాడుకుంటుందిరా. నిన్ను ఈ కేసులో ఇరికించింది కూడా జోస్నాయరా. నాకంతా అర్థమవుతుందిరా. రేయ్, నేను నిన్ను కాపాడతానురా. నువ్వు జోస్న గురించి శివనారాయణ గారి దగ్గర నిజం చెప్పరా. పద వెళ్దాం.
నువ్వొస్తావని నాకు తెలుసు, అందుకే నీకోసం వెయిట్ చేస్తున్నాను.
ఈ తెలివితేటల్ని నీ ఎదుగుదలకి వాడుకుంటే నువ్వు చాలా గొప్పదాన్ని అయ్యేదానివి. కానీ నువ్వు ఎదుటి వాళ్ళని నాశనం చేయడానికి వాడావు. చివరికి నా కొడుకును కూడా నీలా తయారు చేసి వాడికి ఎవరు లేకుండా చేశావు. కానీ నీ అసలు స్వరూపం వాడికి తెలియదు కదా. తండ్రిని చంపాలనుకున్న దానివి తమ్ముని వదులుతావా? ఏదో నీకు అవసరం కాబట్టి వాడిని ఒక వస్తువులా వాడుకుంటున్నావు.
నువ్వు పొరపాటు పడుతున్నావు నాన్న. వాణ్ణి వస్తువులా వాడుకోవడం లేదు, ఆయుధంలా తయారు చేస్తున్నాను.
మరో పెళ్లి చేశా?
చీకొట్టిన పెళ్ళం కాళ్ళ మీద పడమంటావా?
ద్రోహం చేశాడు, కాళ్ళు పట్టుకుంటే తప్పేంటి? నీతో చేతులు కలపడం కంటే అదే ఉత్తమమైన పని కదా.
నువ్విలా మాట్లాడుతున్నావు కాబట్టి చివరికి నా తమ్ముడు కూడా నిన్ను చీకొట్టి వెళ్ళిపోయాడు.
తప్పు తెలుసుకుని వస్తాడు.
తప్పు తెలుసుకుని నా దగ్గరకొచ్చాడు.
నీ మాటలు నమ్మాడంటే వాడి జీవితం సర్వనాశనమే.
అందరినంత ఎత్తుకి తీసుకెళ్తాను.
పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళావు కదా.
అంతకంటే అందరం తెత్తంటే ఏ మర్డర్ కేసులో ఇరికిస్తావా?
నీ పిల్లల్ని అర్థం చేసుకోవడం నీకు చేత కాదు నాన్న.
విలువల్ని వదిలేసి మోసాలతో బతికే పిల్లల్ని నేను అర్థం చేసుకోలేనమ్మా.
కాశీకి నేనే అక్కనని చెప్తే ఏం చేస్తారు?
మంచిదే, నేనొచ్చింది కూడా అందుకే. దీప ఇంటి వారసురాలని చెప్పిన తర్వాత నువ్వు చేయవలసిన పని అదే. ఎందుకంటే నువ్వు, నేను, నీ తమ్ముడు తర్వాత ఒకే ఇంట్లో ఉండాలి కదా.
పిల్లలు ఏడిస్తే తండ్రి ఓదారుస్తారు. కానీ నువ్వు బాగున్న బతుకుల్ని రోడ్డున పడేసి పిల్లల్ని ఏడిపిస్తావు.
ఎవరి బతుకుల్ని ఎవరు రోడ్డు మీద పడేశారో ఆలోచిస్తే మనకే అర్థమవుతుందమ్మా. నీలాంటి పాపాత్మురాలు ఈ ఇంటి వారసురాలుగా ఉండటానికి పనికిరాదు. రేపేం జరుగుతుందో తెలియదు, నేను ఉంటానో లేదో తెలియదు. అందుకే ఈ రాత్రి నిజం చెప్పాలని వచ్చాను.
నానా ప్లీజ్, నేను ఈ ఇంటి వారసురాలిగా ఉన్నాను అన్న పేరే కాని నాకంటే ఎక్కువ సంతోషంగా ఉంది ఆ దీపే కదా.
సీఈఓ పదవి కోసం నువ్వు ఇదంతా చేశావంటే ఈ ఇంటి వారసురాల స్థానం కాపాడుకోవడం కోసం ఎంత చేస్తావో నేను ఊహించలేనా? నేను ఊహించని విధ్వంసం జరగకూడదంటే నిజం చెప్పాలి.
నానా, నువ్వు నిజం చెప్పావంటే నేను చస్తాను.
ఆ పని నువ్వు చేయలేవమ్మా. ఎందుకంటే నీకు నీ ప్రాణం అంటే తీపి. అందరినీ చంపుతావే కానీ నిన్ను నువ్వేం చేసుకోవు. అయినా నువ్వెందుకు చావాలి? నీకేం కష్టం వచ్చిందని చావాలి? నేను చెప్పకపోయినా సుమిత్ర వదిన ఆపరేషన్ టైంలో అయినా నీ గురించి అందరికీ తెలియవలసిందే. అంతవరకు ఆగితే నువ్వు అరాచకా చేస్తావు. నీకు అలాంటి అవకాశం ఇవ్వకూడదు. ఇప్పుడే నిజం చెప్పాలి.
నాన్న, నీకు దండం పెడతాను, ఆగు.
ఏ, నీ దండాలు, జాలి మాటలు, నటనలు నన్ను కాపలేవు చూస్తున్నా.
నానా, నానా, నానా ప్లీజ్.
శివనారాయణ గారు, దశరథనయ్య, వదినా చెయ్యొదులు.
నానా, నానా వద్దు నాన్న, ప్లీజ్, నీకు దండం పెడతాను, నీ కాళ్ళు పట్టుకుంటాను, వద్దు నానా, నానా చెప్పొద్దు నానా.
శివనారాయణ గారు, వదలమన్నా. శివనారాయణ గారు, దశరథనయ్య, శివనారాయణ.
దాసు, నువ్వా?
అవును సార్,
ఏంటి దాసు ఈ టైంలో వచ్చావు?
రావాల్సిన టైం వచ్చిందన్నయ్య.
నేను చెప్పాను కదా వీడికి సగం బుర్ర పనిచేయటం లేదని. ఏంట్రా ఇది? వచ్చేటప్పుడు ఒక ఫోన్ అయినా చెయ్యొచ్చు కదా.
వదినా, వదినా.
మీ వదిన నిద్రపోతుంది దాసు.
అయినా పర్వాలేదు అన్నయ్య, మార్నింగ్ వచ్చినప్పుడే చెప్పేసి ఉంటే ఇప్పుడు రెండోసారి రావాల్సిన అవసరం వచ్చేది కాదు.
దాసు, అంత గట్టిగా మాట్లాడుతున్నావు, ఏమైంది?
రావదినా, నీకింత పెద్ద వ్యాధి వచ్చిందని బాధపడాలో, నీకు మంచి జరుగుతుందని ఆనందపడాలో అర్థం కావట్లేదు.
నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతోందా?
ఒక పుట్టుక, ఓ చావు, ఓ బ్రతుకు.
అబ్బా, ఒంటి మీద పచ్చబొట్టేసుకున్నట్టు ఆ మాట అన్నిసార్లు చెప్తావేంట్రా?
పచ్చి నిజాలు గుర్తు పెట్టుకోవడానికి పచ్చబొట్టేసుకోవాల్సిన అవసరం లేదమ్మా. అవి ఎప్పటికీ అలాగే కళ్ళ ముందు కదులుతూ ఉంటాయి.
ఇప్పుడు నీ కళ్ళ ముందు ఏం కదులుతున్నాయో చెప్పు.
కొన్నేళ్ల క్రితం జరిగిన అన్యాయం సార్.
ఏంటది?
ఓ పుట్టుక. నాకు కూతురు పుట్టింది. ఒక చావు అంటే సైదులు గారు చచ్చిపోయాడు. ఓ బ్రతుకు అంటే ఈ ఇంటి వారసురాలు చావు నుంచి తప్పించుకుని బ్రతికి దూరంగా వెళ్ళిపోయింది సార్.
ఈ ఇంటి వారసురాలు తప్పించుకుని వెళ్ళిపోవడమేంటి? నా కూతురు నా కళ్ల ముందే ఉంది కదా.
జ్యోత్స్న నీ కూతురు కాదు, నీ కూతురు కాదు.
దాసు!
అమ్మా, నా మాట అడ్డుపడ్డావంటే నేను చచ్చినంతోటే.
మరి జ్యోత్స్న ఎవరి కూతురు?
నా కూతురు అన్నయ్య.